రజనీగంధ. చిన్న చిన్న మిరప, చిన్నదైన మిరప, చిన్న చెట్టుకే ఎన్ని కాయలు. ఆరెంజ్ ఆరెంజ్ చిన్న బీర పిందెలు అయితే వేసినాయి. ఫుల్ వర్షం కానీ పదిసార్ల కోతులు వచ్చినాయి. అమ్మ వీటిని చూడడానికి పదిసార్లు వచ్చింది. బీరకాయ అప్పట్లో మా నాన్న వేసిన పసుపు చూపించాను కదా వేసేటప్పుడు, ఎంత చక్కటి మొలకలు వచ్చినాయి. మా పొలంలో మొలకలు వచ్చాయో. టింటిడిడిన్ టిరిడిన్ టిరిడిన్. టొమాటో టొమాటో జింజర్ చాలా తక్కువ వచ్చినాయి జింజర్, ఎందుకంటే ఫస్ట్ వాటికి మొలకలు లేకుండే కాబట్టి టైం తీసుకుంటుంది.
మంచిగా పెట్టారు.
దూరాన బీర చెట్లు, చిక్కుడు చెట్లు. మా మరిది వచ్చి ఒకరోజు పాపం ఇదంతా నెట్ సెట్ చేసిపోయిండు. చిన్న మరిది ఎంత బాగా నెట్టు వెజిటేబుల్స్ కోసం పాపం, మళ్ళీ మామ కోసం.